Tirumala శ్రీవారిని సినీ నటి రాశిసింగ్ దర్శించుకున్నారు. దర్శనానంతరం ఆలయం వెలుపల ఆమెతో సెల్ఫీలు తీసుకునేందుకు అభిమానులు ఉత్సాహం చూపారు. కొత్త సంవత్సరంలో శ్రీవారిని దర్శించుకుంటే శుభం కలుగుతుందని కొండకు వచ్చినట్లు రాశిసింగ్ తెలిపారు. కాలినడకన తిరుమల చేరుకుని స్వామివారిని దర్శించుకున్నారు.
కార్
నేరుగా మాతో వచ్చాను that's it.
Car ఎక్కడ నాకు తెలియదు. Oh, thank you. Thank you. ఎందుకంటే ఫస్ట్ న్యూ ఇయర్కి రావాల్సిందే అండ్ ఫిఫ్త్ నా birthday. So birthday and new year మధ్యలో వచ్చాను. చాలా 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 మంచి దర్శనం జరిగింది. Thank you so much everyone around. ఇక్కడ జనాలు కూడా చాలా సపోర్ట్ చేశారు, చాలా హెల్ప్ చేశారు, చాలా గైడ్ చేశారు. నిన్న మెట్టెలు ఎక్కి వచ్చాం మనం. సో మంచి ఎక్స్పీరియన్స్. నెక్స్ట్ టైం కూడా అలానే ట్రై చేస్తాను. Thank you so much, thank you so much.